రెండవ పంటలో దాదాపు ఆరేడు వందల కోట్ల రూపాయలకి రైతుల్ని ముంచేశారు. రైతులకి పంట దిగుబడి తగ్గిపోయి దాదాపు ఐదారు వందల కోట్లు నష్టం. పండిన పంటకి దారుణంగా సగం ధర కూడా, ఎంఎస్పీకి సగం ధర కూడా రాకుండా పోయింది. ఈ ఈ సందర్భంలో మేము దాని గురించి మాట్లాడినప్పుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంఎస్పీలో అక్రమాలు జరగలేదు, జరిగుంటే చూపించండి అని చెప్పేసి మా జిల్లా పార్టీ ఆఫీసుకి అజీజ్ బాయ్ గారికి పంపించారు. దాంట్లో జైపాల్ పేరుతో ఎక్కడ అనికేపల్లిలో కూల్ చేసుకుని చేపలు పట్టుకునే జైపాల్ పేరుతో శివాయి అది సాగు చేసుకుని ఎనిమిది పుట్లు నేను వాళ్ళకి అమ్మేనయ్యా, ఎవరికి? దళారులకి, వెంకటేశ్వర్లు అండ్ మస్తానయ్యా, నా పేరుతో యాభై ఏడు పుట్లు ఎట్లు వచ్చినాయి అని చెప్పి కంగారు పడి ఎస్పీ కలెక్టర్కి పిటిషన్ ఇచ్చాడు. ఏమని చెప్పాడు? ఇది నాకంత రా, నేను అమ్మిందే ఎనిమిది పుట్లు, ఈ డబ్బు అందరికి పంచండి, రైతులు నాతో మోసపోయిన రైతులకు పంచండి అని చెప్పి చెప్పారు. నేను పదివేల వందకి అమ్ముకున్నానని చెప్పి చెప్పారు. నేనేమంటానంటే పద్దెనిమిది ఎకరాలు ఏదిగాల్లో ఈ క్రాప్ బుకింగ్ చేసింది ఎవరు? ఎర్రమట్టి గుంటలు, కొన్ని సంవత్సరాలుగా ఆడ పంట లేదు, పెద్ద ఇరవై అడుగుల లోతు గుంటలు ఈ క్రాప్ బుకింగ్ చేసిన ఆఫీసర్ ఎవరు? అనికేపల్లిలో చేపలు పట్టుకునే కూలి, పేద కూలీకి పేరుతో ఎనిమిది పద్దెనిమిది ఎకరాలు రాసిన ఆర్ఐ గాని విఆర్ రెవెన్యూ రెవెన్యూ సిబ్బంది ఎవరు? Number two. Number three, petition ఇచ్చిన నెక్స్ట్ డే ఆరున్నరకి దుర్మార్గంగా ప్రవర్తించి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కూర్చోబెట్టాడు సబ్ ఇన్స్పెక్టర్. సబ్ ఇన్స్పెక్టర్ ఎదురుగా ఇద్దరు దళారులు కూర్చున్నారు. రికార్డ్ అయింది వీడియో. ఆయన అత్యుత్సాహం, ఆయన స్వామి భక్తి ప్రదర్శించుకునే దానికోసం సబ్ ఇన్స్పెక్టర్ ఎమ్మెల్యేకి ఆ వీడియో రిలీజ్ చేశాడు. ఎమ్మెల్యే ఆ వీడియో మీడియాకి రిలీజ్ చేశాడు. దాంట్లో అయా జయపాల్ నువ్వు ఎవరికి అమ్మావు? వీళ్ళిద్దరికి అమ్మాను. ఏమయ్యా మస్తానయ్యా వెంకటేశ్వర్లు మీరు కొన్నారా? ఇందిరా కొన్నాం. ఎన్ని పుట్లు కొన్నారు? నూట ఎనిమిది బస్తాలు కొన్నాం. అంటే దాదాపు ఎనిమిదిన్నర పుట్టు, ఎనిమిది ఎనిమిది పాయింట్ ఎనిమిది పుట్లు. ఎంత డబ్బు కట్టారు? ఇప్పటికి ఎనభై మూడు వేలు కట్టాము. ఏమయ్యా జయపాల్ నీకు ఎనభై మూడు వేలు ఇచ్చాడా? ఇచ్చాడు. అంటే పదివేల వంద లెక్కన ఎనిమిది పుట్ల చిల్లర దళాలు కొన్నారు. జైపాల్ ధాన్యం కొనలే, జైపాల్ అమ్ముకున్నాడు, దళారులు ఒప్పుకున్నారు. మీ మీ వీడియో ఉంది. ఈరోజు ఎస్పీకి, కలెక్టర్కి, అక్కడ ఉండే పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బంది కళ్ళు మూసుకోపోయినారా? సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్ లో దళారులు కూర్చోబెట్టి ఎంఎస్పీ పదిహేను వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పదివేల వంద కొన్నామని చెప్పి నూట ఎనిమిది బస్తాలు ఎనభై ఎనిమిది వేలు కొన్నామని చెప్పి ఒప్పుకున్నారు. ఎనభై మూడు వేలు కట్టామని చెప్పి ఒప్పుకున్నారు. ఇంతకంటే ఎవిడెన్స్ అవసరమా? జైపాల్ కుమారుడు ఆ మస్తానే బ్రోకర్తో మాట్లాడాడు. అయ్యా నా దగ్గరే కదా నువ్వు ఆధార్ కార్డు బ్యాంక్ కాగితాలంటే బ్యాంక్ కాగితాలు తీసుకున్నాను, నీ ఆధార్ కార్డు నీ దగ్గర తీసుకున్నాను, నీ దగ్గర వడ్లు కొన్నాను. ఆడియో రిలీజ్ చేశాం, వీడియో మీరే రిలీజ్ చేశారు. ఈ రోజు మీరు ఎవరి మీద ఒక డిఆర్డిఏ నుంచి ఒక ఆయన కోఆర్డినేటర్ పోయి జైపాల్ మోసం చేశాడు. ఎవరిని మోసం చేశాడు? ఈదుగల్లో ఉండే రెవెన్యూ సిబ్బందిని మోసం చేశాడా? పోలీస్ స్టేషన్ లో కూర్చున్న సబ్ ఇన్స్పెక్టర్ ఎదురుగా దళారులు కొన్నామని చెప్పి ఒప్పుకుంటే అది మోసమా? ఎవరిది మోసం? ఇది అన్ఫార్చునేట్. నేనేమంటానంటే ఇంత క్లియర్ కేసు, ఒక పేద దళితుడిని మొత్తం రైతుల్ని ముంచేశారు మీరు. ఒక పేద దళితుడు, ఒక కూలి పని చేసుకునే రైతుడు, ఆయన ధైర్యంగా వచ్చి నిజాయితీగా వచ్చి నా పేరుతో ఏదో ఎనిమిదిన్నర లక్షలు పడద్దంట తీసుకుపోయి రైతులకు ఇచ్చేయండి అని చెప్పి చెప్పిన అతన్ని మీరు పనిష్ చేస్తున్నారంటే జిల్లాలో ఏం జరుగుతుంది? నేను ఒక మాట చెప్తా, దీనికి బాధ్యులైన కింద అధికారుల దగ్గర నుంచి పై అధికారుల వరకు, దీని వెనుకుండే ప్రజాప్రతినిధుల వరకు అనుభవించక తప్పదంటున్నా నేను. మీరు పాపాలు అనుభవిస్తారు మీరు. ఇదేమి ఆషామాషి విషయం కాదు. మీరు దీంతో మీకున్న నైతిక విలువలు పడిపోయినాయి. మీకు గుండెల మీద చేసుకుని చెప్పండి, గుండెల మీద చేసుకుని చెప్పండి ఎవరైనా. జైపాల్ యాభై ఏడు పుట్లు పద్దెనిమిది ఎకరాలు ఈదుగలను రాయించుకొని రైతుల దగ్గర కొని అమ్ముకున్నాడా ఎంఎస్పీకి? ఏమన్యాయమయ్యా? వాళ్ళ తల్లి వచ్చి వేడుకొని మేము కూలి చేసుకునే వాళ్ళమే అని చెప్పి ఆఖరణ కలెక్టర్ గారు అంత విషయం ఏంటి, సస్తాము మా కుటుంబం అని చెప్పే పరిస్థితికి ఈరోజు మీ ప్రభుత్వంలో వేధింపులు గురి చేస్తున్నారంటే మీకు ఎట్ట మనసు వస్తుంది అని అడుగుతున్నారు. టాప్ టు బాటమ్ అధికారులందరికీ ఎంత మనసు వస్తుందంట? ప్రజాప్రతినిధులకి మంచి మనసు ఉంటుంది అక్కడ ఉండే వాళ్ళకి అని చెప్పేసి మేము అనుకోవటంలా. అధికారులు మీరు మీరు రిటైర్ అయ్యేంత వరకు మీకు జాబ్ సెక్యూరిటీ, ప్రజల డబ్బులతో మీకు జీతాలు ఇస్తున్నారు. ఎంత కడుపు మంటాయా? మా మీద బుక్ చేసుకోండి కేసు, మీరు పాపాలు అనుభవిస్తారు, నన్ను బుక్ చేసి జైల్లో పెట్టండి. ఇంతకంటే దుర్మార్గం, దురదృష్టం ఇంకోట్లేదు. మీరు ఎవరు రాశారు అక్కడ? ఈ క్రాప్ బుకింగ్ ఎవరు చేశారు? ఎవరు పద్దెనిమిది ఎకరాలు జైపాల్ మీద రాశారు? వాళ్ళని పట్టుకోరా మీరు? వాళ్ళ మీద కేసులు పెట్టరా మీరు? అమాయకుడి మీద కేసులు పెడతారా మీరు? ఇది మీ దుర్మార్గాలకి పరాకాష్ట.